Welcome to special post. నల్గొండలో జరిగిన మాదక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీకి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేతృత్వం వహించారు. కరోనా అనంతరం విద్యార్థుల్లో డ్రగ్స్ వినియోగం పెరుగుతుండటాన్ని ఆయన తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణలో డ్రగ్స్ ని పూర్తిగా నిర్మూలించడమే మా ప్రభుత్వ సంకల్పమని ఆయన స్పష్టం చేశారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున పాల్గొనగా మంత్రి కోమటిరెడ్డి విద్యార్థులకు మత్తు ద్రవ్యాల వల్ల కలిగే ఆరోగ్య, అనారోగ్య, భవిష్యత్ నష్టాలను వివరించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి 20 ఏళ్ల వరకు యువత చదువు, క్రీడలు, యోగా మీద దృష్టి పెట్టాలని, సెల్ ఫోన్కు దూరంగా ఉండాలని సూచించారు. విద్యార్థుల కోసం 34 కోట్ల రూపాయలతో నూతన అత్యాధునిక స్కిల్ సెంటర్ను నిర్మిస్తున్నట్లు వెల్లడించిన ఆయన త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేస్తామని తెలిపారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా పాఠశాలలకు డిజిటల్ తరగతులు, అవసరమైన వనరులు అందిస్తామన్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ సరఫరా, వినియోగంపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి వెల్లడించారు. ఎక్కడైనా డ్రగ్స్ వాడకం కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పిలుపునిచ్చారు కోమటిరెడ్డి. డ్రగ్స్ కి దూరంగా ఉండటమే నిజమైన స్వేచ్ఛ అని విద్యార్థులను చైతన్యం కలిగించేలా ఆయన సందేశమిచ్చారు.